ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
యానిమేటర్ సమస్యలు పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని యానిమేటర్స్ ఉద్యోగుల సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు దండ లక్ష్మీనారాయణ ధ్వజమెత్తారు. యానిమేటర్స్ పై రాజకీయ వేధింపులు అధికమయ్యాయని ఆరోపించారు. రాజకీయ కారణాలతో తొలగించిన ప్రతి యానిమేటర్ ని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. యానిమేటర్ సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ మంగళవారం సిఐటియు ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దండా లక్ష్మీనారాయణ మీడియాతో మాట్లాడారు. యానిమేటర్స్ కి బకాయి పడ్డ వేతనాలు వెంటనే చెల్లించాలని అన్నారు. సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా మూడు సంవత్సరాల కాలపరిమితిని రద్దు చేయాలని ఈ సందర్భంగా కోరారు. కార్యక్రమంలో అధ్యక్షురాలు కె పద్మ, ప్రధాన కార్యదర్శి శివకుమారి, అరుణ, జ్యోతి, సిఐటియుసి ప్రధాన కార్యదర్శి వై నేతాజీ పాల్గొన్నారు.
యానిమేటర్ల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరాహార దీక్షలు చేయటం జరుగుతుంది. ప్రధానంగా మన జిల్లాలో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ వేధింపులు విపరీతంగా పెరిగిపోయినాయి. దాదాపు జిల్లాలో నూట పన్నెండు మంది యానిమేటర్లని కనీస నిబంధనలు కూడా పాటించకుండా విచక్షణ రహితంగా కలం పోటుతో పై అధికారులు, ఏపీఎం మండల స్థాయి అధికారులు తీసేయటం ఇది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి రాజకీయ కారణాలతో తొలగించిన ప్రతి యానిమేటర్ను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఇప్పటికి ఏడు నెలల నుంచి జీతాలు రావట్లేదు. ప్ర నిబంధన ప్రకారం ఐదో తారీఖు లోపు వేతనాలు ఇవ్వకపోతే చర్యలు తీసుకోవాలి. కానీ దానికి విరుద్ధంగా ఏడు నెలలు అవుతున్నా కనీసం అధికారులు స్పందించట్లేదు. పనులు మాత్రం రోజు మీరు ఇది చేయాలి ఇది చేయాలని టార్గెట్లు పెట్టే అధికారులు మాత్రం ఏడు నెలలు అవుతున్నా వేతనాలు ఇవ్వకపోతే కుటుంబాలు ఎలా గడుస్తాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఆర్థిక ఇబ్బందులతో కునారిల్లిపోతున్నారు. పైగా అధికారులు తప్పుడు ఆరోపణలతో యానిమేటర్లు అవినీతి పరులుగా చిత్రించే పని చేస్తున్నారు. ఇది సరైంది కాదు. తక్షణమే ఇలాంటి పద్ధతి మానుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మూడోది ప్రధానమైన డిమాండు, సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు అరవై రెండు సంవత్సరాల వయోపరిమితి పెంచారు రిటైర్మెంట్ వయసు. కానీ యానిమేటర్లు మాత్రం మూడు సంవత్సరాలకే మీరు ఇంటికి వెళ్ళాలని చెప్పేసి జీవో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి బెదిరింపులకు గురి చేయడం సరికాదు. కాబట్టి సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉన్న మూడు సంవత్సరాల కాల పరిమితిని రద్దు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే పెరుగుతున్న ధరల కారణంగా యానిమేటర్లకు వేతనాలు పెంచాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని, లేకపోతే బడ్జెట్ సమావేశాల నాటికి చలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.